వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, శ్రేయోభిలాషులకు ఒక్కరేమిటి పేరు పేరున ప్రతి మనిషికి హృదయపూర్వకంగా నమస్కరిస్తూ మీ రాచమల్లు. రాష్ట్రంలో నేడు ఎక్కడ చూసినా విచ్చలవిడిగా నకిలీ మద్యాన్ని విక్రయిస్తూ ఉంది ఈ ప్రభుత్వం. ఈ నకిలీ మద్యాన్ని తాగే మన సోదరులు అనారోగ్య పాలవుతా ఉన్నారు, రోజుకు పదుల సంఖ్యలో మరణిస్తూ ఉన్నారు. ఈ యొక్క నకిలీ మద్యాన్ని అరికట్టాలని చెప్పి సంబంధించిన అధికారులకు విజ్ఞప్తి చేయడమే కాకుండా ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకుపోవాల్సిన బాధ్యత మనపై ఉంది. అయితే ఇక్కడ విచారించదగ్గ అంశం ఏంటంటే, ప్రభుత్వంలోని పెద్దలే నకిలీ మద్యం దందాను కొనసాగిస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాక్షేత్రంలో ప్రజల ప్రాణాల కోసం, ప్రజల ఆరోగ్యాని కోసం తీవ్రమైనటువంటి ఉద్యమ బాట పట్టింది. ఆ నేపథ్యంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రేపటి దినం అనగా 13వ తారీఖున సోమవారం ఉదయం 9 గంటలకు మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ఉండే పార్కు దగ్గర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ అక్కడికి చేరుకొని అక్కడ నుంచి నేరుగా ఎక్సైజ్ కార్యాలయం, టీబీ రోడ్లో ఉన్న ఎక్సైజ్, జమ్మలమడుగు రోడ్లో ఉన్న ఎక్సైజ్ కార్యాలయం వరకు మనం ర్యాలీగా వెళ్ళి అక్కడ సంబంధించిన అధికారులకు ఒక విజ్ఞాపన పత్రాన్ని ఇచ్చి మన నిరసనను శాంతియుతంగా తెలియజేయాల్సినటువంటి బాధ్యత మనపై ఉంది. ఇది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పిలుపు. మనం చేయబోయే ఈ కార్యక్రమంలో ఎక్కడ కూడా ప్రజలకు అసౌకర్యాన్ని కలిగించకుండా, ట్రాఫిక్ అంతరాయం కలిగించకుండా, ఏ వ్యక్తులను వ్యక్తిగతమైనటువంటి దూషణ చేయకుండా నకిలీ మద్యాన్ని అరికట్టాలి అనే గాంధేయ మార్గంలో శాంతియుతమైనటువంటి ర్యాలీని మనం నిర్వహించి విజ్ఞాపన పత్రాన్ని ఇవ్వాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు. ఈ పిలుపు మేరకు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మనకు ఉండబడిన ప్రతి గ్రామంలోనూ, వార్డులోనూ, మన కమిటీలలో ఉండబడిన సభ్యులు, మన కార్యవర్గము, మన శ్రేయోభిలాషులతో పాటు ఇందులో ప్రజలను కూడా భాగస్థులు చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మహిళలను భాగస్థులు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ మహిళలే ఇంటికి ఇల్లాలే దీపం, ఆమెనే ఇంటిని కాపాడుతూ ఉండే ఈ సందర్భంలో వారి భర్తలు ఇట్లా కల్తీ మద్యాన్ని తాగి మరణించే పరిస్థితి ఉంది కాబట్టి వారి భర్తల యొక్క ఆరోగ్యాన్ని, ప్రాణాన్ని కాపాడుకునే నేపథ్యంలో ఉద్యమ బాటలో మన సోదరీమణులను కూడా భాగస్థులు చేయాలి. కాబట్టి మీ మీ వార్డు నుంచి, మీ మీ గ్రామాల నుంచి మన కార్యవర్గంతో పాటు ప్రజల్లో మహిళలను ఎక్కువగా సమీకరించి ఈ ఉద్యమాన్ని జయప్రదం చేయాలని చెప్పి రేపటి దినం 9 గంటలకు మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఉండే పార్కు దగ్గరికి విధిగా చేరుకోవాలని చెప్పి విజ్ఞప్తి.